కొన్నిసార్లు మాటలతోనే కుటుంబాలు కుటుంబాలు కూల్చేస్తూ ఉంటారు. ఏంటి, మాటలతోనే సంఘాన్ని సంఘాన్ని పాడు చేసేస్తూ ఉంటారు. మరి అలాంటి వారు ధన్యులనే వాక్యం చెప్పబడట్లా. మరి ఎవరు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉందంటే, సమాధానపరచువారు ధన్యులు, అంటే అదృష్టవంతులు. ఏంటి అసలు వారికి ఉన్న అదృష్టం అంటే అక్కడే రాయబడి ఉంది, వారంట దేవుని కుమారులు అనబడుతురు. దేవునికి ఏమనబడతారంట అండి? కుమారులు అనబడతారంట. ఆ కుమారులు అనిపించుకోవాలి అంటే, ఆ కుమార్తెలుగా అనిపించుకోవాలి అంటే ప్రియులారా మనం ఏం చేయాలి చెప్పండి? సమాధాన పరిచేవారమై ఉండాలి. ఏం పరచాలంట? సమాధాన పరిచేవారే ఉండాలి. ఎక్కువ శాతము అసమాధానం కలిగి కలిగించేవారు ఎక్కువగా ఉంటారు, సమాధాన పరిచేవారు తక్కువ. ఈ సమాధానపరిచే బుద్ధి, ఐక్యత కలిగించే విధానము ఎవరిలో పనిచేస్తుంది అంటే ఏసైని నమ్మి ఏసైని సేవిస్తూ ప్రియులారా, మరి ఏసై లాంటి స్వభావం కలిగిన వారిలో ఏం పనిచేస్తుంది అంటే ఏసై లాంటి ప్రేమ పనిచేస్తుంది, ఏసై లాంటి ఆ మనస్సు పనిచేస్తుంది. ఎక్కడైనా పోరాటం కలుగుతున్నా వీరేం చేస్తారంటే, అమ్మో ఆ పోరాటం తొలగిపోవాలి, అక్కడ సమాధానం కలగాలి, సమాధానం కలగాలని సమాధానాన్ని వెతకి ఏం చేస్తూ ఉంటారంట? వెంటాడుతూ ఉంటారు. సమాధాన సమాధానం ఏం చేస్తారు చెప్పండి? ఆ వెంటాడుతూ ఉంటారు. ఒకరోజు ఒక తండ్రి మిషన్ కుడుతున్నాడంట. మిషన్ కుడుతున్నప్పుడు ఆ సమయంలో కత్తిరించే కత్తిరి ఉంటుంది కదా, ఆ కత్తిరేమో పక్కన పడేస్తాడంట. మరి సూది మాత్రం తీసుకొచ్చి జేబులో పెట్టుకున్నాడంట. కత్తిరి ఏం చేశాడు చెప్పండి? పక్కన పడేసేసాడంట. సూదేమో జేబులో పెట్టుకున్నాడంట. కొడుకు అడుగుతున్నాడంట, నానా కత్తిరి విలువైంది, సూది అంత విలువైంది కాదు, సూది అంత విలువైంది కాదు, కత్తిరి విలువైంది. విలువైన వస్తువు ఏమో పక్కన పడేసావు, విలువ కానిది ఒక చిన్న సూదిని మాత్రం జేబులో దాచుకున్నావు, అసలు ఏంటి అసలు అని అడుగుతున్నాడంట. అప్పుడు తండ్రి అన్నాడంట, కత్తిరి నానా, కత్తిరి ఏం చేస్తుంది అంటే కట్ చేస్తుంది. కత్తిరి ఏం చేస్తుంది చెప్పండి? కట్ చేసుకుంటూ వెళ్తుంది. సూది ఏం చేస్తుంది అంటే కత్తిరించిన దాన్ని కలుపుకుంటా వెళ్తుంది. సూది ఏం చేస్తుందంట? కత్తిరించిన దాన్ని ఏం చేస్తుంది చెప్పండి? కలుపుకుంటా వెళ్తుంది. అంటే ఈ సూది ఏంటంటే అతని దృష్టిలో ఒక విలువైనది, కలిపే దానిని, విలువైన దానిని జేబులో దాచుకున్నాడు. చిన్నదే చిన్నదే కానీ అది కలుపుతుంది. అది కలపటం వలన ఏమవుతుందంటే ఒక మంచి చక్కటి వస్త్రము తయారవుతుంది, ఒక అందమైన వస్త్రం తయారవుతుంది. ఈ అందమైన వస్త్రం తయారవటానికి ఈ సూది ఏం చేస్తుంది చెప్పండి? కలుపుతుంది. ఏం చేస్తుందంట? కలుపుతుంది. ఒక అందమైన కుటుంబం కనబడాలి అంటే మనం కూడా ఏం చేయాలి? కలపాలా విడగొట్టాలా చెప్పండి?
ఒక అందమైన కుటుంబం కనబడాలి అంటే, ఒక అందమైన కుటుంబము, నెమ్మది కలిగిన కుటుంబము, సమాధానం కలిగిన కుటుంబము, సంతోషకరమైన కుటుంబం కనబడాలి అంటే ఆ ఏ కుటుంబ విషయంలో అయినా సరే మనం ఏం చేయాలి అంటే ఆ కుటుంబాన్ని కట్టాలి. మన ప్రార్థనలతో అవ్వచ్చు, లేకపోతే దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మాటలతోనే అవ్వచ్చు. ఆ కుటుంబాన్ని కట్టేవారమై ఉండాలి, ఆ కుటుంబాన్ని సమాధాన పరిచేవారమై ఉండాలి. దేవుడు కూడా ఎవరిష్టం అంటే సమాధాన పరచువారంటే ఇష్టం. ఎవరిష్టం అంటే దేవుని చెప్పండి, సమాధాన పరచువారంటే ఇష్టం. మనము కూడా ఎప్పుడు ఏం కోరుకోవాలంటే సమాధానాన్ని కోరుకోవాలి. యేసయ్య శిష్యులతో ఏమన్నారంటే, ఇదిగో మీరు సువార్తకి వెళ్తున్నారు కదా, మీరు సేవకు వెళ్తున్నారు కదా, మీరు సేవకు వెళ్తున్నప్పుడు ఏ ఇంటిలో అయితే మిమ్మల్ని చేర్చుకుంటారో, ఎక్కడైతే మీరు అడుగు పెడతారో ఆ ఇంటిలో సమాధానం కలుగునుగాక అని చెప్పండి. ఎందుకంటే ఆ ఇంట్లో ఒకవేళ అసమాధానం ఉంటే, ఆ ఇంట్లో ఒకవేళ వారు ఐక్యత లేకుండా ఉంటే, ఆ ఇంట్లో ఒకవేళ పోరాటాలుగా ఉంటే, మీరు సమాధానం కలుగునుగాక అంటే అక్కడ ఏమొస్తుంది? సమాధానం వస్తుంది. అంటే శిష్యులకి ఏం నేర్పిస్తున్నారు యేసయ్య? ఒక సేవకు వెళ్ళేటప్పుడు, ఒక సువార్తకి వెళ్ళేటప్పుడు వారికి నేర్పిస్తున్నటువంటి పాఠం ఏంటంటే, మీరు సమాధానం వెతికి వెంటాడాలి, సమాధానాన్ని అక్కడ విడుదల చేయాలి, సమాధానం కలుగునుగాక అని మాటను పలకాలి. ఈరోజు యేసయ్య బిడ్డలుగా మనం ఏం కోరుకోవాలి చెప్పండి? సమాధానాన్ని కోరుకోవాలి. కొన్నిసార్లు మనం అనుకోవచ్చు, ఒక మనుషులుగా మనసు హృదయముతో కొన్నిసార్లు అంటాం, ఏమండి పలానోడు పలానా వ్యక్తి నాకు కీడు చేశాడండి, నేను ఎలా సమాధానం కోరుకోవాలి? పలానా వ్యక్తి నాకు నా మీద పగబెట్టుకున్నాడండి, నాకు చాలా కీడు చేస్తున్నాడు, నేను ఎలా సమాధానం కోరుకోవాలి అన్నటువంటి తలంపులు ఆలోచనలు పనిచేస్తూ ఉంటాయి. అప్పుడు మరి వాక్యంలోనే చూద్దాం, వాక్యం ఏమని చెప్తుందని చూసినట్లయితే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేడు వచనం చదవండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేడు వచనం చాలండి. కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు. తర్వాత ఇదే పన్నెండో అధ్యాయము ఆ ఇరవై ఒకటో ఇరవై ఒకటో వచనం చదవండి. ఏం చేయాలంట? కీడు వలన జయింపబడక దేని చేత జయించాలి? మేలు చేసి, అంటే మేలు చేత కీడుని ఏం చేయాలంట? జయించాలి. అటువైపు వ్యక్తి కీడే చేశాడు మనకి, అటువైపు వ్యక్తి మనకి ఆ కీడే చేశాడు, నష్టం కలిగించాడు, మన హృదయాన్ని బాధ పెట్టాడు, మాటలతో గాయపరిచాడు, లేదా మనల్ని కొట్టాడు. కానీ మనం ఏం చేయకూడదు? అతను కొట్టాడు కదా అని కొట్టకూడదు, అతను బాధపరుస్తున్నాడు కదా అని మనం కూడా బాధపరిచే వారంగా ఉండకూడదు. అతను మన మీద పగ పెట్టుకున్నాడు కదా అని మనం పగ పెట్టుకోకూడదు. పగ తీర్చుకున్నట మన పని కాదు.
మనం ఎవరి పిల్లలని చెప్పండి? ఎవరి పిల్లలని చెప్పండి? ఆయన పిల్లలము, ఆయన ఆయన కుమారులము, కుమార్తెలు. ప్రభు అన్నారు కదా, సమాధాన పరచువారు ధన్యులు, వారే నాకేమనబడతారు? కుమారులు అనబడతారు. మరి ఆయన పిల్లలమైన మనం ఏం వెంటాడాలంటే సమాధానం వెతికి వెంటాడాలి. మేలు చేత కీడుని జయించాలి. ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు పరిశుద్ధ గ్రంథంలో. ఆ ఇద్దరు ఏం చేశారంటే మేలు చేత కీడుని జయించారు. చూడండి, సమూయేలు మొదటి గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. చూడండి, ఇక్కడ సౌలు ఏమంటున్నాడంటే దావీదు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, నీవు నాకంటే నీతిపరుడవు. దావీదు గురించి ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు చెప్పండి? సౌలు, నువ్వు నాకంటే నీతిపరుడవు. ఎందుకు ఆ సాక్ష్యం ఇస్తున్నాడు? సౌలు కంటే దావీదు నీతిపరుడని సౌలే సాక్ష్యం ఇస్తున్నాడు. ఎందుకు అంటే అక్కడ మాటల్లో, అక్కడ వాక్యంలో చూసినట్లయితే ఏమని ఉందంటే, నీవు ఈ దినంలో నీవు నాకు నా అపకారమునకు ఉపకారము చేసిన చేసిన వాడివే. ఏం చేశాడంట? సౌలేమో అపకారం చేస్తే సౌలుకి మాత్రం దావీదు ఏం చేశాడంట? ఉపకారం చేశాడంట. చూసారండి ఎంత చక్కగా ఉందన్నమాట. నా అపకారమునకు ఉపకారం చేసిన వాడివే, నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి గనుక నీవు నాకంటే నీతిపరుడవు. కాబట్టి గమనించండి, దేవుని బిడ్డలమైన మనము ఏం చేయాలంట? కీడు కీడు చే కీడు చేశారు కాబట్టి, కీడు తలపెట్టారు కాబట్టి మనం కీడుని యోచించకూడదు, కీడుని యోచించకూడదు. మేలు చేయాలి. ఏం చేయాలంట? మేలు చేసి కీడుని జయించాలి. అటుపై వ్యక్తి కీడే చేశాడు, అటుపై వ్యక్తి మనల్ని బాధ పెట్టాడు, కానీ మేలు చేత కీడుని ఏం చేయాలంట? జయించాలి. దావీదు ఏం చేశాడు చెప్పండి? సౌలు దావీదుని చంపాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. సౌలు దావీదుని ఎంతో బాధ పెట్టాడు. సౌలు దావీదు మీద పగ పెట్టుకున్నాడు. కానీ ఒక సమయానికి వచ్చేసరికి మరి దావీదు దావీదు సౌలుని చంపేంత అవకాశం వచ్చినా చంపలేదు. ఎందుకు చంపలేదంటే, ఆ దినాల్లో రాజుల్ని ఏం చేస్తారు చెప్పండి? అభిషేకం చేస్తారా లేదా? ఒక ఒక వ్యక్తి రాజు అవుతున్నాడంటే ప్రవక్తలు ఏం చేస్తాడు? అభిషేకం చేస్తాడు. అంటే సౌలుకి ఏం జరిగింది? అభిషేక కార్యక్రమం జరిగింది. దావీదుని ఎలా సమూయేలు వచ్చి అభిషేకం చేశాడో, దావీదు కంటే ముందుగా సౌలును కూడా మరి అభిషేకించబడ్డాడు. ఒక రాజుగా రాజుగా అవటానికి ముందు సౌలు అభిషేకించబడ్డాడు. అందుకే దావీదు ఏమంటాడంటే, చంపేంత అవకాశం వచ్చిన దావీదు మనుషులు అంటారు, చంపేమంటావా, అవకాశం వచ్చి మంచిగా నిద్రపోతున్నాడు, చక్కగా నిద్రపోతున్నాడు, నిన్ను ఎంతో బాధ పెట్టాడు కదా, నిన్ను ఎన్నోసార్లు చంపాలని ప్రయత్నించాడు కదా, నిన్ను నీకెంతో కీడు చేశాడు కదా, ఒక మాట చెప్తావా, ఒక్క మాట చెప్తే చాలు ఇప్పుడే చంపేస్తాం అంటే చంపకండి. అభిషక్తిని మనం ఏం చేయకూడదు? ముట్టకూడదు, చంపకూడదు.
అభిషక్తుని మనం చంపకూడదు అని చెప్పి చం అసలు అవకాశం ఇవ్వడండి. అందుకే సౌలు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నువ్వు ఉపకార బుద్ధిని నా ఎడల నువ్వు వెల్లడి చేసావు. నేను అపకారం తలపెట్టాను నీకు, నేను కీడు చేశాను, కానీ నీవైతే అపకారాన్ని మనసులో పెట్టుకోకుండా ఉపకార బుద్ధిని నా ఎడల వెల్లడి చేస్తావు. ఈరోజు మనము దేవుని బిడ్డలంగా ఏం చేస్తున్నాం? ఎవరైనా పగ పెట్టుకుంటే పగ తీర్చుకునే వారంగా ఉంటున్నామా? ఎవరైనా కొడితే నేనేం తక్కువ కాదని కొడుతున్నామా? ఎవరైనా ద్వేషిస్తే మనం కూడా ద్వేషిస్తున్నామా? ఎవరైనా బాధ పెడితే మనం కూడా బాధ పెట్టేటట్లుగా ఉంటున్నామా? అలా ఉండకండి, అలా ఉండకూడదు. మనం ప్రభు మాట్లాడుతున్న మాటను బట్టి ఏం చేయాలంట? మేలు చేయాలి, ప్రార్థించాలి. శత్రువు కొరకు ప్రార్థన చేయమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఏం చేయాలి చెప్పండి? ప్రార్థించాలి. ప్రభువా, నిజమే వాళ్ళ కీడే చేశారు, కానీ వారికి నువ్వు మేలు చెయ్యయ్యా, వారి క్షేమం దయచేయదేవా, వారిని దీవించు తండ్రి, వారిని ఆశీర్వదించు తండ్రి అని చెప్పి ఏం చేయాలి చెప్పండి? వారికి మేలు కలిగినట్లుగా మనం ప్రార్థన చేయాలి. ఒక సమయం ఉంటుంది, దావీదుని దేవుడు ఎలా వాడుకున్నాడో ఒక సమయం ఉంటుంది, మనకు కూడా ఒక సమయం ఇస్తాడు. మన కీడు చేసే వారికి మేలు చేసే సమయం వస్తుంది. కొన్ని సందర్భాలు ఉంటాయి. ఒకరోజు ఒక పాస్టర్ గారు మరి చనిపోయే మరణ పరిస్థితుల్లో చివరి దశలోకి వచ్చేసారు. చాలా మంచి సేవ చేశారు. అలాంటి సమయంలో ఒక వ్యక్తి వచ్చాడంట. ఎక్కడి నుండి వచ్చాడు, వచ్చి అన్నాడంట, నీకు బుద్ధి ఉందా లేదా? నువ్వు మంచోడు కాదు కాబట్టే నీకు ఇలాంటి రోగం వచ్చింది, నువ్వు చేసిన దాన్ని బట్టి నీకు ఈ రోగం వచ్చింది అని చెప్పి భయంకరంగా నిందిస్తూ ఉంటే పాస్టర్ గారు ఏమీ అనకుండా నవ్వుతానే ఆ మాటలను స్వీకరిస్తున్నారంట. నవ్వుతానే ఉన్నారంట తప్ప అసలు ఏమాత్రం కోపం కానీ మనసులో బాధ కానీ ఏమి పెట్టుకోవట్లేదంట. అంత తిడుతున్నా, అంత అంత గాయపరిచే మాటలు మాట్లాడుతున్నా, అంత నిందిస్తున్నా ఈ పాస్టర్ గారిలో మాత్రం ఏ మాత్రం కూడా ఒక కఠిన కఠినత్వము రాకుండా, ఏ మాత్రం ఒక కోపము కలగకుండా ఆయన ఏం చూపిస్తున్నాడంటే ప్రేమను చూపిస్తా ఉన్నాడట. అక్కడ ఉన్న వారు ఆలోచిస్తున్నారు, ఏంటి ఎంతగా మాటలతో గాయం చేస్తున్నారు. అయినా సరే వాళ్ళు కూడా అడుగు ముందుకు వేయలేదండి. కానీ పాస్టర్ గారు అతను వెళ్ళిపోయేటప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి పిలిచి, ఇదిగో ఈ కవర్ వాళ్ళకి అతనికి ఇవ్వండి అంటే, కవర్లో ఎంత అమౌంట్ పెట్టారో ఏమో తెలియదు, ఈ కవర్ అతనికి ఇవ్వండి అంటే ఆ కవర్ అతనికి ఇచ్చారంట. వెళ్ళిపోయేటప్పుడు ఇంటికి వెళ్ళి చూసుకున్నాడు, మరి ఎంత అమౌంట్ ఉందో ఏమో తెలియదు. తర్వాత ఈ పాస్టర్ గారు చనిపోయినప్పుడు అందరికంటే ఎక్కువ ఏడ్చి చాలా రోధించి అక్కడికి వచ్చి చాలా దుఃఖపడ్డాడంట ఆ వ్యక్తి అంటండి. పాస్టర్ గారు ఏం చేశారు చెప్పండి? అతను అంత తిట్టినా సరే ప్రేమతో సమాధానముగా మేలు చేత కీడుని ఏం చేశారు? జయించారు. ఈరోజు మనం కూడా ఎవరైనా శత్రువులుగా ఎవరైనా సరే మన విషయమే నిందించినా, బాధపరిచినా, వ్యతిరేకంగా మాట్లాడినా, మాటలతో గాయపరిచినా సరే మనం ఏం చేయాలంటే ఒక సమయం చూడాలి. ప్రభువా, వారికి మేలు చేసి ఒక సమయం ఇవ్వు తండ్రి, వారికి మేలు చేసి ఒక సమయం నాకు ఇవ్వు తండ్రి, వారిని ప్రేమించి ఒక ప్రేమించి ఒక సమయం నాకు దయచేయి తండ్రి అని అడగాలి. దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా. వారు తెలుసుకుంటారు ఒక సమయం వచ్చేసరికి నేను ఇంత కీడు చేసానే, ఇంత బాధ పెట్టానే, ఇంత దుఃఖ పెట్టానే, కానీ ఆ వ్యక్తి నాకు ఏం చేశాడు? మేలు చేశాడు. అలా యోసేపు జీవితంలో జరిగింది. చూడండి, ఆదికాండం యాభై అధ్యాయం ఇరవై వచనం అమ్మ. చూడండి, ఇక్కడ చూసినట్లయితే యోసేపు ఏమంటున్నాడంటే, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను అని వారితో చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాడంటండి. ఎవరు? యోసేపు. యోసేపు చరిత్ర మన అందరికీ తెలుసు. యోసేపు యొక్క అన్నలే యోసేపుకు వ్యతిరేకంగా ఎన్ని ఆ చంపాలనుకుంటారు, కానీ మరలా ఏం చేస్తారంటే పరాయి దేశాన్ని, వేరొక దేశానికి అమ్మేస్తారు అమ్మేస్తారు ఒక బానిసుడిగా అమ్మేస్తారు. నిజంగా ఒక ఒక దేశానికి ఒక బానిసుడిగా వెళ్ళినటువంటి యోసేపుని దేవుడు దృష్టించి, యోసేపు ఎడల దేవుని చిత్తము, ఏర్పాటు, సంకల్పం ఉంది కాబట్టి దేవుడు ఆశీర్వదించారు. ఒక సమయానికి వచ్చేసరికి ఎవరు మేలుగా మారారు చెప్పండి? ఆ యోసేపు. ఏ అన్నలైతే కీడు చేశారో, ఏ అన్నలైతే బాధ పెట్టారో, ఏ అన్నలైతే పరాయి దేశానికి ఒక దాసుడుగా అమ్మివేశారో ఆ అన్నలకే పోషించగలిగిన రీతిలో, ఆ అన్నలకి ఆహారం పెట్టగలిగిన రీతిలో, అన్నల యొక్క పిల్లలని కానీ ఆ కుటుంబాలను కానీ మంచిగా సంరక్షించే రీతిలో దేవుడు ఎవరికి పై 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 స్థితిలో ఉంచారు చెప్పండి? తలగా చేశారు. యోసేపుని తలగా దేవుడు నియమించారు. యోసేపుని తలగా దేవుడు నియమించాడు. గమనించండి, యోసేపు ఎప్పుడు తక్కువగా లేడు, ఉన్నత స్థాయిలో ఉన్నాడు. కారణం ఏంటంటే మేలు చేస్తా ఉన్నాడు. అక్కడ తన అన్నలకి ఏం చేశాడు చెప్పండి? మేలు చేస్తా ఉన్నాడు. అది మేలుకే దేవుడు ఉద్దేశించును. వీళ్ళైతే భయపడుతున్నారు, అమ్మో ఒకసారి మనం మన తమ్ముడికి ఎంతో కీడు చేసాం. పదిహేను వచనంలో ఉంటుంది ఆఖరిలో చూసినట్టయితే, ఎంతో కీడు చేసాం కాబట్టి ఒకవేళ మన యొక్క మరి తమ్ముడు మనల్ని చంపేస్తాడేమో భయం ఉంది వాళ్ళు. కానీ తమ్ముడు అంటున్నాడు, భయపడకండి, మీరు ఏమాత్రం భయపడదు, నేను మిమ్మల్ని పోషిస్తాను, మీ పిల్లల్ని కూడా పోషిస్తాను. ఎందుకంటే ఆ దేశంలో గొప్పవాడుగా ఉన్నాడు కాబట్టి అన్నల్ని ఏమన్నాడు చెప్పండి? మిమ్మల్ని పోషిస్తాను, మీ పిల్లల్ని పోషిస్తాను. ఒకప్పుడు కీడు చేసిన వారికి ఏమంటున్నాడంటే నీకు మీకు మేలు చేస్తాను, మేలు చేస్తాను. ఈరోజు మనం కూడా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఒక్కటే ఏంటంటే, సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనపడతారని దేవుడు మాట్లాడుతున్నారు. మనము కీడు చేయబడినప్పుడు కీడుతో కీడుని మనం చేయటం కాదు, కానీ ఆ కీడుని మేలు చేత ఏం చేయాలి? జయించాలి. మేలు చేద్దాం.
అటువైపు అటువైపు వారి ఎడల మేలు చేసి ఆ కీడును జయిద్దాం. మేలు చేసి వారికి వారికి మంచి జరగాలని కోరుకుందాం. మనకంటూ శత్రువు ఒక్కడే. ఎవరు చెప్పండి? ప్రధాన శత్రు సాతానుడే. మనుషులు ఎవరు శత్రువులుగా ఉండకూడదంట. ప్రధాన శత్రువు సాతానుడే. మనుషులు ఎవరు మనకి శత్రువులుగా ఉండకూడదు. ఎవరైనా మన మీద శత్రుత్వం కలిగి ఉంటే వారి కోసం మంచి జరగాలని ప్రార్థన చేద్దాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం ఈ సమయంలో.